తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లిలో కరటూరి ఫంక్షన్ హాల్ నందు అఖిలాండ సాధు పరిషత్ అరవై మహోత్సవములు ఎంతో ఘనంగా ప్రారంభమైనవి. మూడు రోజులు జరిగే కార్యక్రమాలు సాధు పరిషత్ అధ్యక్షుడు పర విద్యానందగిరి స్వామీజీ పతాకావిష్కరణ చేశారు. మొదటి రోజు వాసుదేవానంద స్వామీజీ, పరమేశ్వరానంద గిరి స్వామీజీ, గీతా ప్రచారానంద స్వామీజీ, భక్త చైతన్యానంద సరస్వతి స్వామీజీ, సచ్చిదానందగిరి స్వామీజీ ప్రవచనాలను భక్తులు భక్తి శ్రద్ధలతో ఆలకించారు. వచ్చిన భక్తులందరికీ అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వాహకులు ఏర్పాటు చేశారు. గద్దె మునీశ్వరరావు, కరటూరి శ్రీనివాస్, ఆచంట సత్యనారాయణ, బలసూరి చక్రం పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి.
మొక్కల్ని తీసేయాలి, దాన్ని జాగ్రత్తగా పోషించుకోవాలి. మేకలు పిట్టలు వచ్చే వాటిని రక్షించుకుంటూ ఉండాలి. అప్పుడే ఆ విత్తనం మొక్క అవుతుంది, ఆ మొక్క చెట్టు అవుతుంది, ఆ చెట్టు ఫలాలు ఇస్తుంది, ఆ ఫలాలను మనం తీసుకుంటాం. అట్లా ఉండాలి. అంతేకాని ఇవాళ ప్రపంచంలో ఎట్లా ఉంది, ఎవరికి వాళ్ళనొకళ్ళు వీళ్ళు అంటున్నారు. మన ఊళ్ళో ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు చూస్తున్న పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? ఒకళ్ళనొకళ్ళు రా రా రాళ్ళు వేసుకోవడం, ఎవరు మంచివాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు మనం విశ్లేషించే పరిస్థితి కాదు. ఒకళ్ళొకళ్ళు రాళ్ళు వేసుకుంటారు. నేను మంచివాడు అంటే నువ్వు చెడ్డవాడు అంటున్నాడు. అట్లాగే విశ్వమంతా కూడా, దేశం మొత్తం ఒక ఇరవై ఏడు మంది కలిసి ఒక పక్కన ఉన్నారు, మోడీ గారు ఒక పక్కన ఉన్నారు, రాళ్ళు వేస్తున్నారు అందరు. మనం అందరం ఓట్లు వేసినప్పుడు ఏం చేసాం? మన ధర్మాన్ని రక్షించేవాడిని. ఒకటి గుర్తుపెట్టుకోండి, దైవభక్తి ఒక్కటే చాలదు, దేశభక్తి ఉన్నప్పుడే మనం బ్రతుకుతాం. మనం ఉండాలి, మనం ఉండాలి. ఉండకపోతే ఈ సభలు ఎక్కడ పెట్టుకుంటాం, దేవుణ్ణి ఎక్కడ పూజిస్తాం? దయచేసి ఆలోచించండి. కనుక మన ప్రయత్నం ఎట్లా ఉండాలి? మన బాహ్యమైన శరీరంలో ఆరోగ్యం ఉండాలి, మనకి జ్ఞానం రావాలి. అట్లాగే మనం మన మనకి మన కుటుంబానికి మొట్టమొదట్లో ఇంట గెలిచి రచ్చగెలువు, మనకి మనం గెలుద్దాం, మన కుటుంబాన్ని రక్షించుకుందాం. మన ఊర్లో మనం మంచివాళ్ళు, ఈ అబ్బాయి మంచివాడు, వాళ్ళ తాతయ్యగారిలాగా బాగున్నాడు అని అనుకోవాలి. అట్లాగే నీ వలన నీ గ్రామం, నీ రాష్ట్రం, నీ దేశం బాగుండాలి, అందరితో పాటు విశ్వం బాగుండాలి. దానికి అద్భుతమైనది నీకు శక్తి రావాలి. ముఖ్యం ముఖ్యంగా ప్రాణశక్తి ఉండాలి. ప్రాణం ఉండి ఏమీ లేదనుకోండి దాన్ని కోమా అంటారు. బా కొన్ని కోట్ల మంత్రాలు ఉన్నాయి. దాదాపు ఒక నూట అరవై ఏడు దేశాలు. నేను వచ్చిన సాంప్రదాయం ఏంటి, ఇందాక చెప్పారు సత్యయోగాశ్రమం. నాది సత్యయోగాశ్రమం కాదు, సత్యానంద యోగాశ్రమం పరంపర. స్వామి శివానంద దివ్య జీవన సంఘం దాని ప్రతిష్టాపకుడు. నా గురువు స్వామి సత్యానంద. జీవి యోగము అంటే జీవించటం, ఆసనాలు ప్రాణాయామం కాదు.
ఆ పరంపరలో వచ్చిన వాడిని. ఇప్పుడు నా గురువు స్వామి నిరంజనానంద ప్రస్తుతానికి ఎక్కువ ఉపయోగం కలుగుతుంది. మనం ఏమనుకుంటున్నాం? శరీరం యొక్క ఆరోగ్యం కావాలి, మానసిక ఆరోగ్యం కావాలి. మానసిక ఆరోగ్యం కావాలంటే ముందు జ్ఞానం కావాలి. బాధతో చెప్తున్నాను, ఎన్నో రకాల పద్ధతులు మనం అవలంబిస్తాం. ఎందుకంటే ఇవాళ అన్నీ కూడా విపరీతమైన అలవాట్లు అయిపోయినాయి. ఒక గంట నిర్ణయించుకోండి, ఆ గంట మాత్రమే నేను మొబైల్ యూజ్ చేయాలి, ఆ గంట మాత్రమే. ఈ శరీరం ఒక్కటే కాదు, లోపల ప్రాణశక్తి ఉంది, దాని తర్వాత మనస్సు ఉంది, ఆలోచించే మనస్సు ఉంది.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.